హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చామదుంపల పులుసు కాకుండా కూర రొయ్యలు వేసి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కూర అన్నం, చపాతీ, పుల్కాల్లోకి అయితే సూపర్ కాంబినేషన్. కూర తయారీ విధానం చూసే ముందు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల మరెన్నో మంచి వంటల్ని మీ ముందుకు తీసుకురాగలనండి. ఇది నా కొత్త channel, so please do subscribe for more videos. ఈ కూర తయారీకి ముందుగా మీరు తీసుకున్న చామదుంపల్లో నీట్గా కడిగి మెత్తగా ఉడికించి వాటిపై తొక్కని తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కడాయి పెట్టి సరిపడా ఆయిల్ వేసుకుని కట్ చేసిన ఆనియన్స్ ముక్కలు అలానే పచ్చిమిర్చి వేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఈ కర్రీని అయితే మాడకుండా ఉంటుంది అడుగు. ఇలా మగ్గిన ఆనియన్స్లో టమాటో ముక్కలను వేసి కలిపి మరొక రెండు నిమిషాలు ఉడికించి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకోండి. చిటికెడు పసుపు, అలానే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. ఫోన్ స్టోరేజ్ ఎక్కువ అవటం వల్ల కొన్ని వీడియో క్లిప్స్ మిస్ అయ్యాయి. సో అందుకని నేను దీంట్లో పెట్టలేకపోయాను. నేను చెప్తున్న విధంగా ఫాలో అయ్యి చేస్తే కర్రీ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి, క్లిప్స్ మిస్ అయినా సరే. సో ఇప్పుడు ఎండు రొయ్యలు వేసి వన్ మినిట్ ఉడికించిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు ముక్కలు వేసి అలానే వన్ స్పూన్ కారం, తగినంత సాల్ట్ యాడ్ చేసి మరొక టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా, అలానే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసి వన్ మినిట్ ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చామదుంపల ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వేడి వేడి అన్నం చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఎక్కువ మంది ఈ చామదుంపల కూరని తినడానికి ఇష్టపడరు కదండి. పులుసులా అయితే కొంచెం జిగట జిగటగా అనిపిస్తుంది. సో ఇలా కర్రీలా చేసుకోండి, మీకు నచ్చుతుంది తప్పకుండా. అలానే నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. బాయ్.